హాయ్ అండి. ఇంకా కాడలంతా తీసేసి మంచిగా ఎండబెట్టుకుంటున్నానండి. ఇంక ఎండలు కాస్త తక్కువ ఉన్నాయి కాబట్టి నాకైతే టూ డేస్ వరకు పట్టింది. అదేవిధంగా చూడండి, తెల్లబాయలు కూడా ఎండబెట్టుకున్నాను. తెల్లబాయలు అనేది ఎప్పుడు వేస్తానో మన వీడియోలో కంటిన్యూగా చూడండి, తెలుస్తుంది. ఈ మొక్క అయితే ఒక నెల అయిందండి మేము పెట్టి. బాగా ఎండలు ఉండడం వల్ల అస్సలు మొగ్గ రావడము, రాలిపోవడము, రావడము, రాలిపోవడము అలా ఉండింది. ఇప్పుడే ఫస్ట్ టైం పెద్ద పువ్వు అనేది వచ్చిందంటే మందారము, అదే చూపిస్తున్నా విధంగా నేనైతే కిందనే పోసుకున్నాను అండి. ప్లేట్లో అయితే మంచిగా ఎండవని అంత కింద అయితే తోసేసి పోసుకున్నాను. ఇంకంతా బాగా ఎండిపోయినాయండి. చూడండి, ఇది ఎందుకు విరగలేదంటే విత్తనాలు అయితే ఫుల్గా ఉన్నాయండి. ఇది కొద్ది పలుచగున్నందువల్ల కాయ విరిగిందనమాట. అంతే, కాయలు అయితే మంచిగా ఎండిపోయినాయి. ఇంకా నేనైతే ఇంకా ఆలస్యం చేయకుండా మళ్ళీ ఇంట్లో పెట్టామనుకోండి, రేపటికల్లా మళ్ళీ మెత్తబడిపోతాయని ఇంకా ఎండ నుండి తేవడము మిషన్కి అయితే తీసుకెళ్ళిపోతున్నానండి. మిషన్ అయితే మాకు చాలా వాకబుల్ డిస్టెన్సేనండి, చాలా దగ్గర అన్నమాట, మా ఇంటి వెనకే ఉంటుంది. ఇంకా నేనైతే బ్యాగ్లో తీసుకెళ్ళిపోతున్నానండి. ఇదిగోండి, మిషన్కి అయితే వచ్చేసినాను. ఒక టూ మినిట్స్లో నడుచుకుంటూ వచ్చేయచ్చు అనమాట. ఒక పక్క అయితే బియ్యము పిండి దోశలకి ఇడ్లీలకి పడతారు, ఒక సైడ్ అయితే ఇంకా మిరపకాయలు రాగులు అలాంటివి పట్టిస్తారన్నమాట. అబ్బాయి చూడండి, అబ్బాయి పేరు నవీను. హాయ్ చెప్పి నవీను అంటుంటే హాయ్ చెప్తున్నాడండి. పాపం చూడండి, నాకైతే చాలా బాధ వేసిందని వేస్తుంటే మనము తొడిమెలు తీస్తేనే ఘాటు వచ్చేసింది అబ్బబ్బా అంటాము. చూడండి ఎంత ఇదిగా వేస్తుంటాడో. నేనైతే గ్లౌజులైనా వేసుకోవచ్చు కదా నాయన అంటున్నాను. అలవాటు అయిపోయిందా అంటే అంటున్నాడు. చూడండి, ఈ విధంగా ఉంటుంది మిరపకాయల పరిస్థితి, చాలా ఘాటు వచ్చేస్తూ ఉంటుంది. తప్పదండి, ఇంకా ఏ ఫీల్డ్ వాళ్ళకి అది అన్నట్టు ఇంకా అయితే వేసుకొచ్చేస్తాను. ఇలా మంచిగా టూ టైమ్స్ వరకు వేసు టూ టైమ్స్ వేసుకుంటామండి. ఫస్ట్ కొంచెం బరక, తర్వాత మెత్తగా పట్టించుకొని వచ్చేసినాను. ఇంకా నేనైతే కవర్లోకి వేసుకున్నా. ఇంకో బ్యాగ్ తీసుకెళ్ళాను కదా, కవర్లోనే అలాగే పెట్టద్దు. ఇంటికి తేవడం ఇలా ప్లేట్లో అయితే ఆరబెట్టేసుకోవాలండి, కవర్లో పెట్టకూడదు, హీట్గా ఉంటుంది కదా, పొడి అనేది నలుపు వస్తుందంటారు. ఈ విధంగా ప్లేట్లో అయితే ఒక పది పదహైదు నిమిషాల వరకు ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఇదిగోండి, బాగా మెత్తగా ఆడిచ్చారండి పిండి అయితే మాత్రము. ఈ విధంగా చెయ్యి అయితే పెట్టద్దు, ఘాటు ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా గరిటెతోటి బాగా నీట్గా కలిపేసుకొని వెల్లిపాయలు ఎండబెట్టుకున్నాను కదండి, ఆ ఎండబెట్టుకున్న ఎల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచుకోవాలి, ఎక్కువ ఫైన్గా వద్దు, మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా దంచుకొని ఈ విధంగా వేసుకోవాలండి. నేను ఇప్పుడే ఒకటి రెండు సార్లు వరకే ఈ విధంగా వేస్తున్నానండి. ఇదివరకు అయితే నేను పాత వీడియోల్లో కూడా ఉంది, ఇంగు అనేది మూటకట్టు వేసుకునేదాన్ని. ఇది కూడా యూట్యూబ్లోనే చూశానండి. ఈ విధంగా వేసుకుంటే ఎల్లిపాయ కారం, ఎల్లిపాయ ఫ్లేవరు మంచిగా వస్తుంది, మనకు మిరప్పొడి అనేది పాడవదు అని ఈ విధంగా చెప్తే సరేలే ప్రాసెస్ మంచిగా ఉందని నేను దీన్ని ఫాలో అవుతున్నాను.
ఇలా కచ్చా పచ్చాగా దంచేసుకోవాలి, ఎక్కువ మెత్తగా అయితే వేసుకోవద్దు, పొట్టు అయితే అస్సలు తీయద్దు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆయిల్ అండి, కాస్తంత ఆయిలు. ఇది కూడా నేను బాగా యూట్యూబ్లోనే చూసానండి, బాగా ఫేమస్ అయిన యూట్యూబే. మీకు ఏదైనా ఐడియా ఉంటే నాకు కామెంట్స్లో తెలపండి. మేము మిల్లు దగ్గర తెచ్చుకుంటామండి హాఫ్ లీటరు కొబ్బరి నూనెలు, ఆముదము, మంచి నూనెలు అలాంటివి అయిపో వచ్చేసింది. ఇదైతే ఒక్క స్పూను, మీకు అవైలబుల్లో ఉంటే ఆముదమైన ఆముదం మంచిది, డైజెషన్కు మంచిది. ఇంకా ఆయిల్ ఆయిల్ అనేది వేసుకోవాలి కాబట్టి నాకు ఇంకా ఆముదం అనేది వేసుకుంటున్నాను. లేదా ఫ్రీడమ్ అయినా సరే ఏదైనా ఒక స్పూన్ వరకు అలా వేసి కలుపుకుంటే మనకు కలర్ అనేది అలాగే ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, కలర్ పోదు, మనకు పాడవదన్నమాట. ముక్క పురుగు ఆరు నెలలు కూడా కానివ్వండి, మనం సేమ్ ఎలా పట్టించామో అలాగే ఉంటుంది. ఇక్కడ గమనించండి ఒకటి, ఇది అమ్మ మిరపొడి అయిపోయిందమ్మ అంటే పంపించింది అనమాట కొద్దిగా. అదే కాయలేనండి, అమ్మ వాళ్ళ కాయలే నేను పట్టించుకున్నాను. నేను పట్టించిన మిరపొడి ఎంత కలర్ ఉంది, అమ్మ వాళ్ళది కలర్ ఎందుకు తక్కువ ఉందంటే కాడలతో పాటు పట్టించుకుంటారండి అమ్మ వాళ్ళు, కాబట్టి అలా కలర్ చేంజ్ ఉంది. అది పక్కన వేసేసుకొని నేనైతే ఇంకా డబ్బాలు అయితే మొత్తం స్టోర్ చేసేసుకుంటున్నా. అంతేనండి. చూడండి నా మిరప్పొడి అయితే రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా ఎండలు తక్కువ ఉన్నా కూడా ఒక రెండు రోజులు ఆరబెట్టేసుకొని ఈ విధంగా స్టోర్ చేసుకుంటే మనకేం పాడవదండి మిరప్పొడి అనేది. ఇదే ప్రాసెస్లో ఇలాగే చేసుకోండి. నాకైతే ఇది ఇంకా మూడు నాలుగు నెలల వరకు వస్తుందన్నమాట. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అస్సలు పాడవదు. రెడీమేడ్ అయితే అస్సలు వాడద్దు. ఓకే అండి, మరో వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. బాయ్ అండి.